విజయనగరం జిల్లాలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన చేస్తుండగా విజయనగరం చింతలవలస ఐదవ బెటాలియన్ సమీపంలో వేగంగా స్కూటీ నడుపుతూ వెళుతున్న ఇద్దరు మైనర్ బాలురను గమనించి కాన్వాయ్ను ఆపి సుతిమెత్తగా మందలించి పిల్లల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు సమాచారం అందించాలని పోలీసులకు ఆదేశించారు. మైనర్లకు వాహనాలు ఇవ్వడం చట్టరీత్యా నేరమని, తల్లిదండ్రులు పిల్లలకు వాహనాలు ఇచ్చే విషయంలో రహదారి భద్రతా నియమాలను పాటిస్తూ వాహనాలు జాగ్రత్తగా నడపాలని సూచించారు.
Home Minister అవ్వకముందు ఏం చేసేదాన్ని తెలుసా మీకు? తెలుసా మీకు నేను Home Minister అవ్వకముందు ఏం చేసేదాన్ని తెలీదా? నేను Home Minister అవ్వకముందు టీచర్. మీకులాంటి పిల్లలకి పన్నెండు సంవత్సరాలు పాఠాలు చెప్పొచ్చిందాన్ని. పదహారు సంవత్సరాలకి బండి ఎక్కి క్యాన్వాయ్ ముందు ఫిల్టర్లు వేస్తున్నావు కదా.
టైమింగ్
నా క్యాన్ నా క్యాన్వాయ్ ముందు నువ్వు ఫిల్టర్లు వేసాను చెప్పట్లా. ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, ఆరు పదహారు సంవత్సరాలు, నీకెంత వయసు? ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్. నీకు బండి ఇచ్చినందుకు మీ నాన్న మీద కేసు. ఎక్కడ చదువుతున్నావు?
Polytechnic college Bandapalli.
Bondapalli polytechnical college. తప్పు కదా? యాక్సిడెంట్ అయి ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడికి నిండా పదహారు సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్టర్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. అదే అంటున్నా, ఇంకో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతలో పోలీస్ వెహికల్ వస్తుంది, కాన్వాయ్ సంగతి తెలుసు. బండి తీసుకెళ్ళి వాళ్ళ ఫాదర్ని తీసుకుని వచ్చి తీసుకురామని చెప్పి ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళారు.